సో జనరల్గా మనకు ఒక దగ్గర ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు స్థలం ఉండి అక్కడ ఏదైనా కట్టుకుంటేనే దాన్ని కబ్జా చేయడం కోసము డబ్బున్నోళ్ళు, ఉన్నోడు లేనోడు, ఆ ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేటర్లు, ఇక అక్కడ ఉన్న రౌడీ షీటర్లు వీళ్ళంతా కూడా అది ఎప్పుడు కబ్జా చేద్దామని చూస్తూ ఉంటారు.
అవును.
అటువంటిది వెయ్యి ఎకరాల విస్తీర్ణ ఉన్నటువంటి ఈ కొండ ప్రాంతము ఇన్ని గుళ్ళు నిర్మించినటువంటి మీరు మీరు ఎప్పుడు కూడా ఇట్లాంటి రౌడీలతోటి, ఎమ్మెల్యేలతోటి, మినిస్టర్లతోటి ఎప్పుడు ఫేస్ చేయలేదా? ఇది ఆక్రమించుకోవాలని ఎప్పుడు కూడా వాళ్ళు మీదకి వచ్చి మీ మీద దాడి చేయలేదా?
దాడి చేసినారు, కేసులు పెట్టినాను. నేను రెండుసార్లు జైలు కూడా పోయినాను.
అవునా?
రెండుసార్లు జైలుకు పోయినాను. వాళ్ళు దేవుడు అలా పనిష్మెంట్ ఇచ్చినాడు. జైలు కూడా పోయినాను. ఇంకా మూడు, ఇప్పుడు నా పేరు ఇంకా మూడు కేసులు ఉన్నాయి నా దగ్గర, నా పేరు మీద ఉన్నందుకు.
కేవలం ఇక్కడ మీరు ఉంటున్నారని,
అక్కడ ఇవన్నీ గుళ్ళు అది ఏదో అని వాళ్ళు నిర్మించారు, రకరకాలుగా వాళ్ళు పెట్టినారు.
గుళ్ళు స్థా నిర్మించినందుకు.
దానికి సంబంధం లేని కేసు కూడా పెట్టారు వాళ్ళు. ఆయన నేను భయం పట్టలేదు. అంత పెద్ద బుద్ధుడే రాజ్యాన్ని చక్రవర్తి వదిలేసి వెళ్ళాడు. ఆయన ముంగట మనం ఎంత?
ఓకే.
రామదాసు ఉన్నాడు, ఆయన తహసీల్దారు, ఆయన ఉద్యోగం వదిలేసుకొని అన్నీ వదిలేసుకొని ఆయన అన్నిటికీ సిద్ధపడి గోల్కొండ ఎంత బాధపడ్డాడు. ఆయన ముంగట మనం ఏం కాదు కదా, ఒక వెనక మందం కూడా కాదు. ఇప్పుడు కూడా కేసులు ఉన్నాయి నా మీద, అయినా నేను భయం పడ్డాను, అది తప్పు లేదు. కొంతమంది వాళ్ళు కాంప్రమైజ్ చేసుకున్నారు వచ్చి, తప్పు అయిపోయింది స్వామి, మాకు ఏదో అయిపోయింది, కేసు అయిపోయింది. కొంత కాంప్రమైజ్ చేసుకున్నారు. మూడు కేసులు అట్లా కాంప్రమైజ్, ఇప్పటివరకు ఏం కాలేదు. ఐదు కేసులు ఇద్దరు కాంప్రమైజ్ చేసుకున్నారు. వాళ్ళు తప్పు అయిపోయింది ఒప్పుకున్నారు, వాళ్ళు కోర్టులో కూడా ఒప్పుకున్నారు, అయిపోయింది అది.
సో మీరు నిర్మించినటువంటి గుడులు ఏమైనా ఇక్కడ అవి ధ్వంసం చేయడం, కూలగొట్టడం లాంటి గొడవలు చేసారా? అలాంటివి ఏమైనా జరిగినాయా?
ఆయన ఇప్పుడు కమాస్కో ఒక మూడు గుళ్ళు అట్లా చేసినారు, గుళ్ళు కొట్టినారు.
కూలగొట్టారు.
వాళ్ళు పాపం వాళ్ళకి ఎవరికి ఇచ్చిన వాళ్ళు ఏమనలేకపోతున్నారు. వాళ్ళని వాళ్ళు ఎవరికి నేను ఒప్పచెప్పాను గుళ్ళు, వాళ్ళు ఏమనలేకపోతున్నారు పాపం. వాళ్ళు భయం పట్టి ఏమనలేకపోతున్నారు. మూడు గుళ్ళు గుళ్ళు కొట్టేసారు
ఓకే. సో ఇప్పుడు అంటే ఇంకా అలాంటి ఆటంకాలు ఎదురవుతూనే ఉన్నాయా? ఇంకా ఫేస్ చేస్తుర్రా?
అంతే. ముందంత లేవు, తక్కువ, ఇప్పుడు కొద్దిగా తక్కువ, అంత ఒక టెన్ పర్సెంట్ ఉంది, నైంటీ పర్సెంట్ తగ్గిపోయింది.
ఓకే. సో మీరు ఇక్కడ అంటే ఒక దైవక్షేత్రం అనేది నిర్మించారు. ఇప్పుడు ఇక్కడ అనేక దేవీ దేవతామూర్తులు అందరిని కూడా ఇక్కడ మీరు ప్రతిష్టాపించారు. ఇక్కడ ఎటు చూసుకున్నా కూడా అటు సీతారాముడు, ఆంజనేయ స్వామి, అమ్మవారు, ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు, అయ్యప్ప స్వామి, ఆ గణేశుని టెంపుల్, ఇటు శివాలయము, సాయిబాబా టెంపుల్, అక్కడ బాలాజీ టెంపుల్, అక్కడ వీరభద్ర స్వామి, వీరభద్రుడు, కన్య కన్యక పరమేశ్వరుడు, పరశురామ టెంపుల్, ఇలా అనేక దేవస్థానాలన్నీ ఉన్నాయి ఇక్కడ.
సాయిబాబా పరశురామ టెంపుల్, కన్యకా పరమేశ్వరి, పరశురామ టెంపుల్.
ఒక క్షేత్రం లాగా చేశారు. మరి దీనికి ఇప్పటిదాకా ప్రభుత్వం ఎప్పుడు చొరవ తీసుకొని దీన్ని డెవలప్మెంట్ చేయాలి, వీళ్ళకి సపోర్ట్ చేయాలి. అరే ఎంతో కష్టపడి ఇక్కడ దేవతామూర్తులను, దేవీమూర్తులను, దేవీ అమ్మ అమ్మవార్లను కూడా ఇక్కడ ప్రతిష్టాపించారు. చిన్న చిన్న మందిరాలు అయితే కట్టారు. మరి మనం సపోర్ట్ చేద్దామని ఎప్పుడు సప్ అంటే ముందడుగు వేయలేదా ఇక్కడ ఎవరు?
ఒకసారి ఏమైందంటే ఒక ముప్పై ఏళ్ళ కింద ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఒక ఆఫీసర్ ఉన్నాడు. ఇట్లే గోశాల అది కొద్దిగా డిస్టర్బ్ చేసినారు. నేను పోయినాను కలెక్టర్ దగ్గర పోతే కలెక్టర్ రాసినాడు, ఇది మాకు సంబంధం లేదు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ సంబంధం. అప్పుడు ఎక్కడ ఉందంటే బర్కత్పూర్ దగ్గర ఉండే ఎండోమెంట్ డిపార్ట్మెంట్.
ఇప్పుడు ఇక్కడ వేద పాఠశాల, బాలాజీ టెంపుల్ ఇవన్నీ ఇప్పుడు మీకు సంబంధించినట్టా లేకుంటే వేరే వాళ్ళకి ఇచ్చి
బాలాజీ టెంపుల్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ సంబంధించింది.
తీసేసుకున్నారా వాళ్ళు?
వాళ్ళు ఎప్పుడో దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయింది, సుమారు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయింది ఎండోమెంట్ తీసేసుకున్నారు. ఈ వేద పాఠశాల మాత్రం నేను మల్లికార్జున అని ఇచ్చాను.
ఉమ్.
మాణికేశ్వరం అని ఒక యానగుందిలో ఒక అమ్మ ఉంది, మా మా అమ్మస్వామి అక్కడ దీక్ష తీసుకుంది.
ఉమ్.
అప్పుడు నైంటీ ఫోర్లో కట్టాను, నైంటీ సిక్స్లో వాళ్ళు వచ్చినారు, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినాను. వాళ్ళు ఎంత ఎంత వాళ్ళు సొంతంగా కట్టుకున్నారు. నలభై మంది వేద పాఠశాల పిల్లలు చదువుకుంటారు,
ఉచితంగానే ఇస్తారా వేద వేదం నేర్పించడం?
అది ఉచితం వాళ్ళకు,
ఓకే.
ఉచితం. దాని దాతలు ఉన్నారు, ఒక అబ్బాయికి ఒక ఒక దాత, ఇంకో అబ్బాయికి ఒక దాత, ఐదు మందికి ఒక దాత.
ఉహు. ఉమ్.
వాళ్ళు డబ్బులు పంపిస్తుంటే వాళ్ళు చదివిస్తారు. మల్లికార్జున ఉన్నాడు.
ఓకే. సో మరి అంటే ప్రభు అంటే అన్ అన్నేళ్ళ కిందటే మీరు ఈ అన్ని నిర్మించారు కదా, మరి ఎందుకు డెవలప్మెంట్ కాలే?
ఇది ఇంకోటి ఏంటంటే ఇది సమ్ ఏరియా ఒకటి నెంబర్ వన్. ఇక్కడ అంతా గరీబోళ్ళే ఉంటారు ఎక్కువ మటుకు. ఇక్కడ పెద్ద ధనవంతులు లేరు. ఇక్కడ ఈ ఒక వెయ్యి ఎకరాల ఎయిటీ పర్సెంట్ గరీబోళ్ళు ఉన్నారు. చిన్న చిన్న ఫ్యాక్టరీలో జాబ్ చేసుకుంటూ వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు డొనేషన్ ఏమి ఇస్తారు, ఇవ్వగలుగుతారు. ఏమున్నా మన సొంత డబ్బు, లేకపోతే బయటకు వెళ్ళి ఎవరు ఇచ్చినారు ఫండ్స్ అంతవరకే గుడిలో.
ఉమ్.
ఇది అంటే మార్వాడీస్ ఉన్నారు కాబట్టి వాళ్ళ ఫ్యాక్టరీ ఓనర్స్ కాబట్టి వాళ్ళు ఇచ్చినారు. అక్కడ పరశురామ టెంపుల్ ఉంది, వాళ్ళ ఫ్యాక్టరీస్ ఉన్నాయి, వాళ్ళు కట్టారు. కనిక పరమేశ్వర టెంపుల్ ఉంది, వైశ్యాస్ వాళ్ళు, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కాబట్టి వాళ్ళు కట్టుకున్నారు.
ఉమ్.
ఇది మన వేద పాఠశాల ఉంది, దాని ఒక గురువుకు సంబంధించిన సంబంధం, దాంట్లో గురువు భక్తులు చాలామంది ఉన్నారు, వాళ్ళు కట్టుకున్నారు. పాండురంగ స్వామి కూడా ఒక ఒక అతను కట్టుకున్నారు సొంతంగా. బ్రహ్మంగారి గుడి ఉంది, వాళ్ళు మామూలుగా కట్టుకున్నారు. మహంకాళి టెంపుల్ ఉంది, పద్మశాలి టెంపుల్ ఉంది, మార్కండే గుడి, వాళ్ళు అందరు కలిపి అది కూడా నేను ఇచ్చినాను, వాళ్ళు కట్టు కట్టుకున్నారు.
ఓకే. ఇప్పుడు కంప్లీట్గా ఇప్పుడు ఈ ల్యాండ్ ఎవరికి వాళ్ళదేనా, లేదంటే ఇప్పుడు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉందా, అసలు ఏందన్నట్టు ఇది?
ఇప్పుడైతే ఈ ఈ టైంలో అయితే ఎవరంటే వాళ్ళకి ఏ ఎవరి గుడికి వాళ్ళకే ఉంది సంబంధం ఉంది.
ఆ.
ఇంకా గవర్నమెంట్ అంత పెద్ద ఆక్యుపై చేయలేదు, వాళ్ళు వచ్చి తీసుకోలేదు.
ఉమ్. సో ఎవరిది వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నారా?
ఇంకా కొంతమంది రిజిస్టర్ చేసుకున్నారు, తెలియదు మనకంత డీప్లో పోలేదు.
ఆ.
నా పూజా విధానం నాకే ధ్యానంకు సరిపోతుంది టైం, ఆయన ఏం పట్టించుకోరు, ఆయన జాగాన్ని కాపాడుకుంటారు కదా, మనకేం సంబంధం ఉంది.
ఓకే. ఇప్పుడు ఈ అయ్యప్ప స్వామి మందిరం మీరే నిర్మించారు. సో అక్కడ త్వరలో కేదార్నాథ్ సంబంధించినటువంటి శివుడిది ఆలయం నిర్మించబోతున్నారు.
కేదార్నాథ్ అదే
సో ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ కూడా అయిపోయింది.
చెయ్యాలి కొంచెం అదే డిజైన్
సో అక్కడ ఉన్నట్టుగానే అదే అయ్యే మొత్తం కంప్లీట్ అదే డిజైన్ ప్రకారంగా నిర్మించబోతున్నారని చెప్పేసి విన్నాను. సో దానికి ఎంత ఖర్చు అవబోతుంది అసలు, దాని నిర్మాణం ఏంటి అసలు?
నేను దగ్గర దగ్గర ఒక ఇరవై సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను కేదార్ గుడి కట్టాలి కట్టాలి అని. అంతే ఈ అయ్యప్ప స్వామి గుడికి టైం సరిపోయింది. ఈ మధ్యన ఓ స్వామి పరిచయం అయినాడు. ఇప్పుడు మేము ఇంజనీర్ అడిగితే వాళ్ళు రెండున్నర కోట్లు చెప్పారు, మొత్తం రాయితో కట్టాలని. మొత్తం అదే డిజైన్ రాయితోని, ఇటుకతో కాకుండా రాయితో కట్టాలి, రెండున్నర కోట్లు అవుతుంది. కొంతమంది వాళ్ళ పరిచయం ఉన్నారు దాతలు, కాకుంటే ఇంటింటికి ఎన్ని కోట్ల మంది ఉన్నారు, ఇంటికి పదకొండు రూపాయలు వచ్చినా గుడి అయిపోతుంది. నిత్యారాధన చేయాలని ఒక ప్రోగ్రాం దాని ప్రకారం.
మ్మ్హ.
అది
ఓకే. సో రెండు కోట్లు అయింది సుమారు.
రెండున్నర కోట్లు
సో అక్కడ ఎలా అయితే ఉందో అలాగనే చి
అదే మోడల్, అదే విగ్రహం కూడా అక్కడికి వెళ్ళిస్తాం, మూర్తిని కూడా అక్కడికి వెళ్ళిస్తాం.
ఆహా, అక్కడి నుంచే. ఉమ్. సో ఈ రాయిళ్ళు కూడా అక్కడి నుంచేనా?
రాయి ఇక్కడికి వెళ్ళి వస్తుంది, నల్గొండ, మహబూబ్నగర్ ఇక్కడికి వెళ్ళి వస్తుంది.
ఆ, ఆహా. ఓకే.
కృష్ణ తులసి రాయి ఇక్కడ ఇక్కడికి వస్తుంది, ఈ సైడ్కి వస్తుంది.
మ్మ్హ. ఓకే. సుమారు ఇంకెన్ని ఏళ్ళు పట్టొచ్చు అది?
ఏమో ఇప్పుడైతే మనము ఈ నెక్స్ట్ మంత్ ఈ మంత్లోనే ముహూర్తం చేయాలి.
ఉమ్.
ఇవాళ రేపు నాకు శబరిమల పోయినాను, కొద్దిగా ఆరోగ్యం బాగలేదు. ఒక ఫైవ్ మెంబర్స్ కలిగి కలుసుకొని మరి ఏం చేస్తారు ఏం చేస్తారు ఈ స్టార్ట్ చేస్తాం.
ఓకే.
అది
ఎన్నిసార్లు వేసారు మాల?
నేను ఎయిటీ ఫోర్లో మాలేశ్వరం, ఎయిటీ ఫైవ్లో శబరిమల పోయినాను.
ఆ, ఇప్పటి వరకు ఎన్నిసార్లు వేసి?
అప్పటి నుంచి కంటిన్యూ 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 పోయినాను. ఈ మధ్య మూడు సార్లు పోలేదు. పద్దెనిమిది మెట్లు కట్టినాను కదా, ఇక్కడ నుంచి వెళ్తున్నాను.
ఆ.
ఆత్మ పూజ ఎక్కువ అయిపోయింది ఇప్పుడు.
ఆ, మాల ఎన్ని సం- అంటే సుమారు ఓ ముప్పై స్-
కంటిన్యూ అప్పటి నుంచి కంటిన్యూ. Eighty five eighty five eighty ఫోర్లో వేసినాను, ఎయిటీ ఫైవ్లో వెళ్ళాను.
ఆ,
ఎంత అవుతుంది అప్పుడు?
ఆ, సుమారు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది సంవత్సరాలు
చాలా అవుతుంది. మా మధ్యలో మా నాన్నగారు మమ్మీ మమ్మీ గారు కాల్ చేసి ఒక six months six months అంతే.
కాలం చేశారు. okay.
ఇంకెక్కడ నేను ఎక్కడ పోను, ఏ పెళ్ళిళ్ళకు కానీ ఎక్కడ పోను.
ఉమ్.
కొండ గుడి దేవుడు మనం అంతే.
ఓకే. సో ప్రతి ఏటా కూడా మాల వేస్తారు తప్పకుండా.
ఎప్పటికీ ఎప్పుడు మాల మీద ఉంటాను నేను, ఎప్పుడు మాల మీద ఉంటాను.
మాల మీద ఉంటారు Twenty four by seven. అవునా? అయ్యప్ప మాల.
మాల అయ్యప్ప మాల ఉంటాను, ఎప్పుడు ఇట్లనే ఉంటాను.
ఓకే.
మిగతా
ఎందుకు అంటే అట్లా కంప్లీట్గా ఒక మాలతోటి ఒక భక్తితోటి కట్టుబడి ఉన్నారు?
కట్టుబడి అంటే ఈయన నుంచి అయ్యప్ప స్వామి నుంచి ఎంతో మందికి మంచి జరిగింది నా దగ్గర. ఇక్కడ వచ్చిన తర్వాత కొంతమంది ఆరోగ్యము బాగలేని ఆరోగ్యం మంచి అయింది, ఉద్యోగాలు ఉద్యోగాలు వచ్చినాయి, ఇల్లు అన్నీ ప్రతి ఒక్కటి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఒకటి కాదు.
అట్లాంటి సందర్భాలు ఏమన్నా ఉంటే చెప్తారా? ఎట్లా ఏమైంది? ఇక్కడే.
ఇక్కడనే ఇప్పుడు ముందు ఫస్ట్ నుంచి కానీ ఇక్కడ వచ్చినాక ఇంతకుముందు ఒక చింతల్లో ఒకళ్ళు ఒక బాబు ఉన్నాడు, అతను ఇక్కడ రంధ్రాలు ఉండే హార్ట్లో హోల్స్ పడ్డాయి.
ఆ, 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 హోల్స్ పడ్డాయి.
ఆ హోల్స్ ఓపెన్ అయినప్పుడు బాధపడేది, చిన్న పిల్లాడు, చిన్న అబ్బాయి.
ఆ,
ఆ ఆమె వచ్చింది, నాకు ఎవరు చెప్తే భక్తులు వచ్చింది నా దగ్గరికి. నేను పూజ మీద ఉన్నాను. ఉన్న తర్వాత చూస్తే ఓపెన్ అయినప్పుడు దమ్ము ఆడక బాధ చాలా బాధపడారు. ఓ రెండు నిమిషాలు మూడు నిమిషాలు బాధపడి మరి ఓ స్కూల్ అయితే మంచిగా ఉండేవాడు.
ఉమ్,
అతను అడిగితే పుట్టపర్తి సాయిబాబా పోయేది అమ్మా అని నేను అన్నాను. వాళ్ళు ఏమంటే మూడు మూడు నెలలు టైం ఇచ్చినారు ఫ్రీ ఆపరేషన్ కోసం. ఆ అమ్మాయి దగ్గర డబ్బులు లేవు వాళ్ళ దగ్గర.
ఆహా,
సరే పర్లేదు, ఒక మూడు రోజులు నేను తగ్గిపోతుంది అని ఆ తీర్థము నైవేద్యం, దేవుని నైవేద్యం ఇచ్చినాను. మూడు తర్వాత అబ్బాయి మంచిగా అయిపోయినాడు, రంధ్రాలు మూసుకుపోయినాయి.
ఇక్కడికి వచ్చినాక
ఇట్లా ఇట్లా చింతలు ఉంటాడు, ఇట్లా పెట్టుకుంటే రంధ్రాలు సపోర్ట్ లేదు, ఆరోగ్యమైనడు, బాధపోయింది, మంచి ఏం లేదు, తీర్థము నైవేద్యం అంతే.
ట్రీట్మెంట్ ఇంకేం లేదు.
ఏ మూడు రోజులు మూడు రోజులు అయిపోయింది.
మూడు రోజులు.
ఇంకో ఒకళ్ళు ఇక్కడనే ఒక కేసు ఉంది, విడాకుల కేసు ఉంటే చెప్పిన ఏం కాదు అని చెప్పినాను. వాళ్ళ నాన్నగారు తాగుబోతున్నారు, వాళ్ళ నాన్న మంచిగా అయిపోయినాడు, వాళ్ళు ఇప్పుడు బిల్డింగ్ కట్టుకున్నారు. అతను ఆర్టీసీలో కండక్టర్, అతను డ్రైవరు. అప్పుడు ఒక వెయ్యి రూపాయలతో పెళ్ళి అయింది. జాబ్ పెళ్ళి అయితేనే జాబ్ వచ్చింది. వాళ్ళ అత్తగారు ఏమో టెన్ టెన్ లాక్స్ ఇవ్వాలి, లేకుంటే విడాకులు ఇస్తాను. సంగారెడ్డిలో కో కోర్టులో కేసు ఉండే వాళ్ళది. కేసు ఉంటే ఏమైందంటే అవి వచ్చి ఏడిస్తే ఏం కాదు అతను వచ్చేస్తాడని ఆయన పేరు చెప్పాక అబ్బాయి చెప్పి నేను విడాకులు నా అమ్మాయిని వచ్చి దగ్గర పెట్టుకుని పెళ్లి చేసుకొని ఉంటా అని చెప్తే అట్లే అయిపోయింది. ఇద్దరు అబ్బాయిలు అమ్మ అమ్మాయికి అత్తగారు మంచిగా అయిపోయినారు, తండ్రి మంచిగా అయిపోయినారు, అందరు మంచిగా అయినారు. దేవం బస్సులు ఉంటారు, మంచిగా అయిపోయినారు.